ఉన్నారు కదా, ఇలా ఉంటారు. ఆది ముద్ర, ఆది అంటే ప్రథం. పోలీస్ ట్రైనింగ్లో కూడా లెఫ్ట్ రైట్ అంటారు, దీని నుండి వచ్చిందే ఆది ప్రథం. అద్భుతం. పూరా టోటల్ బాడీ, పూరాల బాడీలో ఉన్నటువంటి డిసీజులన్నీ ఖతం. ఓకే, నెక్స్ట్ మన బాడీ అంతా B P, high hyper tension, hyper tension B P ఇలా పెట్టండి. కిందన పెట్టాలి, మన ఉష్ణ మండలం. శీతల మండలం అయితే ఇలా పెట్టాలి, కిందన నడం చేయి పెట్టాలి. భైరవ, భైరవి అమ్మాయి, భైరవ ఆడది. చూడండి, తేలికపాటి గీలు. హార్ట్ అటాక్ ఉండే వాళ్ళకి చాలా మంచిది. బీపీ ఉండే కానీ ఇప్పుడు చూడండి, అనకండి, చాలా ప్రమాదం. నరం సిస్టమ్ దెబ్బతింటే. తేలిక గాలి పీల్చుకోండి. ఇది ఐదు నిమిషాలు చేయాలి. సిక్స్ చూడండి, ఈ ఓల్డ్ చేయాలి. ఇది బ్రైట్ జ్ఞానముద్ర. జ్ఞానముద్ర నుంచి అలోం అంటే పీల్చడం, inhale exhale, inhale exhale, inhale exhale, inhale exhale. అయిపోయింది. ప్రపంచంలో అన్ని జబ్బులకి sciatica, spinal cord, diabetes, B P, cancer, gastric, thyroid, heart problem, eye, ear, brain, hair falls, total పూరాకతం joint పెయిన్స్కి ఇది ప్రపంచంలోనే అద్భుతమైంది. ఇది వాయువు, ఇది గ్యాస్ ఎనర్జీ మీద ఫైర్ ఎనర్జీ పెట్టండి. నరం సిస్టమ్స్ అద్భుతం. ఏ టైంలోనైనా ఎలాగ చూడండి, ఛాలెంజ్. నేను ఛాలెంజ్ కాస్తున్నాను, బాండ్ రాసిస్తున్నాను. ఉన్నారు కదా, ఇలా ఈ రెండు చేతులు ఇలా పెట్టి చూడండి, సెకండ్కు వన్ టైం విడిచిపెట్టాలి. ఓన్లీ ఎక్సిట్. మనకు తెలియకుండా ఎయిటీ పర్సెంట్ విడిచిపెడితే ట్వంటీ పర్సెంట్ ఆక్సిజన్స్ మనకు తెలియకుండా ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటి? బాడీలో ఉన్నటువంటి మనం తినే ఆహారం, food, food pipe, water pollution, గాలి, ఈ పొల్యూషన్ అంతా చెమట రూపంలో మలినాల విషపూరితమని బయటికి పోతున్నాయి. ఇలా ఉంటారు కదా, ఇలా ఉండి చూడండి, సెకండ్కి ఒకటి. కుర్చీలో కూర్చోండి, మంచం మీద కూర్చోండి, పద్మాసనంలో కూర్చోండి, సుఖాసనంలో కూర్చోండి. వజ్రాసనంలో మాత్రం వద్దు, మంది ఉష్ణమండలం.
సెకండ్కి ఫోర్ టైం అలవాటు అయ్యాక సెకండ్కి eight time. Pancreas good condition, diabetes పూరా ఖతం, లివర్ గుడ్ కండిషన్, గ్యాస్ట్రిక్ ఖతం, పూరా స్టమక్ ప్రాబ్లం ఖతం, స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఖతం, జాయింట్ పెయిన్స్ పూరా ఖతం, నరం సిస్టమ్ గుడ్ కండిషన్, థైరాయిడ్ ఖతం, హార్ట్ ప్రాబ్లం ఖతం, eye problem, ear fall, hair falls, brain brain problem, brain injury, cancer ఖతం. ఫిఫ్టీన్ మినిట్స్ డైలీ చేయండి మార్నింగ్. సర్వరోగ నివారణ, పూరా రాంబాన్ పూరా రాంబాన్ లేడీస్ ప్రాబ్లం చూడండి, క్లియర్ కనిపిస్తుంది. ఆయన పైపులు పెట్టి లోనికి హాస్పిటల్లో క్లిప్పులు పెట్టి కనిపిస్తుంది. ఇలా అంటే మన అశ్రద్ధ, మన సోమరతనం, టైం చాలకపోవడం, బిజీ లైఫ్లో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఉదయం చేయండి. డాక్టర్తో మనకు పనే ఉంది, ప్రతిదానికి డాక్టరే, విపత్తులు వస్తే డాక్టర్. దీని పేరు నేను పెట్టాను ఏంటంటే సర్వరోగ నివారణ. దీని పేరు సర్వరోగ నివారణ. ప్రపంచంలో ఎవరు ఈ పేరు ఎక్కడ లేదు. అండ్ అండ్ వరల్డ్ పూరా బాడీ డిసీజ్ కథం, సర్వరోగ నివారణ. దీని పేరు సర్వరోగ నివారణ. No need to go to doctor, no need to use medicine. Yoga. ఎవరికైనా ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా నాకు ఫోన్ చేయండి, పర్సనల్గా తెలియజేయండి. ఎలాంటి సమస్యలైనా భయపడకండి, మహిళలు కానీ పురుషులు కానీ భయపడకండి. యూట్యూబ్లో seven double nine five one double zero one zero four అని ఒక్క నెంబర్ టైప్ చేసి Subscribed చేయండి, లైక్ చేయండి. నా మీద అభిమానం ఉంటే లైక్ చేయండి. సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి, యోగా చేయండి. మందులు శాశ్వత పరిష్కారం కాదు, మన వైఫల్యం. డాక్టర్ స్పెషలిస్ట్ మన వైఫల్యం. విపత్తులు వస్తే డాక్టర్, ప్రతిదానికి డాక్టరే. దైవులు దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు, కొబ్బరి కొట్టేస్తున్నారు, అవి కొట్టేస్తున్నారు. ధూప్ స్టిక్ విషపూరితమైన కెమికల్, అగరబత్తులు విషపూరితమైన కెమికల్. ఒక్కలైనా ఆలోచిస్తున్నారా? ఈ ప్రపంచంలో అద్భుతమైన శక్తి ఏంటంటే యోగా. అద్భుతమైన స్పెషలిస్ట్ ఎవరంటే యోగా. మన వైఫల్యమే డాక్టర్. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.